నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి కోరుట్ల నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ మరోసారి తన బలం చాటుకుంది. ఇటీవల ముగిసిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మొత్తం 34 గ్రామాలలో బీఆర్ఎస్ సర్పంచులు విజయం సాధించారు. విజయం సాధించిన సర్పంచులు మెట్పల్లిలోని కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ గారి క్యాంపు కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు అందుకున్నారు. ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ గారు మాట్లాడుతూ, ఈ విజయం ప్రజలు బీఆర్ఎస్ ప్రభుత్వం పైన, నాయకత్వం పైన ఉంచిన విశ్వాసానికి నిదర్శనం. గ్రామాల అభివృద్ధి కోసం కొత్తగా ఎన్నికైన సర్పంచులు కట్టుబడి పనిచేయాలని సూచించారు.
కోరుట్ల కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ, అన్ని గ్రామాల వారికి, అందరికీ కూడా బీఆర్ఎస్ సపోర్టెడ్ క్యాండిడేట్లని భారీ ఎత్తున గెలిపించినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రతి గ్రామంలో కూడా మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలో ఎట్లా అయితే గ్రామాలు ఉండాలి అని చెప్పి అదే భావనతో చాలా మంది బీఆర్ఎస్ నాయకుల్ని, స్పెషల్లీ దగ్గర దగ్గర 34 సీట్లలో బీఆర్ఎస్ నాయకుల్ని గెలిపించడం జరిగింది. అదేవిధంగా అందరి సర్పంచ్లకు కూడా శుభాభినందన తెలియజేస్తా ఉన్నాను. అందరూ కూడా వర్గభేదం లేకుండా, కులభేదం లేకుండా అందరూ కూడా కేసీఆర్ గారు ఏ విధంగా అయితే గ్రామాలని అభివృద్ధి చేసినారో, ఏ విధంగానైతే దేశంలోనే ఆదర్శ గ్రామాలు తెలంగాణ గ్రామాలని చెప్పి అన్ని అవార్డులు వచ్చినాయో, మళ్ళొకసారి మీకు అవకాశం వచ్చింది. ఆ పూర్వ వైభవం 2 సంవత్సరాల నుంచి గ్రామాలు పట్టించుకున్న నాదుడు లేడు కాబట్టి దయచేసి మా 78 సర్పంచులను కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మీకు ప్రజలు అవకాశం ఇచ్చినారు, మిమ్మల్ని ఆశీర్వదించినారు. ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయినాక గ్రామం అంతా ఒకటే, ఆ గ్రామానికి కథానాయకుడు మీరు. సో గ్రామాల్ని కాపాడుకోండి, బ్రహ్మాండంగా గ్రామాల్లో కష్టపడి గ్రామాన్ని మళ్ళీ మనము 2 సంవత్సరాల క్రితం ఎట్లా అయితే గ్రామాలు బ్రహ్మాండంగా వెలిగినాయో అలాంటి వెలుగులు మళ్ళీ మన గ్రామాల్లో.